తన కుటుంబాన్ని కూడా త్యాగం చేసి అనేక వాళ్ళ చేత నిందలు పడుతూ, అవమానాలు పడుతూ, అడుగు అడుగున ఇబ్బందులు పడుతూ కూడా మరి అంబేద్కర్ ఆశయ సాధన కమిటీ అని పెట్టుకొని అంబేద్కర్ యొక్క చిత్రపటాన్ని కరెన్సీ మీద ముద్రించాలని చెప్పని లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ ఉన్నటువంటి ఆ విషయాన్ని ఈరోజు ఒక చిన్న విషయం మీ ముందుకు తీసుకురావడానికి నేను ఇష్టపడుతున్నా. ఏంటంటే పది రూపాయల బిళ్ళ ఏదైతే ఉందో దాని మీద అంబేద్కర్ బొమ్మని ముద్రించారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఆయన చేపట్టినటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో అది రూపాయలు మాత్రమే కాక వేల రూపాయల మీద కూడా, వందల రూపాయల మీద కూడా ఆ ముద్ర రావాలని మీరందరూ కూడా రవి గారి కొరకు మీరందరూ కూడా వ్యక్తిగతంగాను, సంఘపరంగాను, పరోక్షంగాను, ప్రత్యక్షంగాను తప్పకుండా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేట మీ అందరూ కూడా తెలియజేస్తూ ఈ నా నా మాటలు నేను ముగిస్తూ ఉన్నా. అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నా. Thank you అండి. దేవుడు రానున్న రోజుల్లో ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని ఉన్నతంగా హెచ్చిస్తాడు. మీ కోరికలు దేవుడు సిద్ధింపజేస్తాడు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.
మంచిది.